శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షికంగా జరిగేటువంటి దసరా మహోత్సవంలో భాగంగా శ్రీ కామేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించుటకు దేవస్థానం తరఫున అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉదయం ఈ కార్యక్రమాలు 27 తారీఖు నుంచి ప్రారంభమయ్యి 3వ తారీఖుతో ఈ దసరా ఉత్సవాలు ముగుస్తాయి. కాబట్టి 27 తారీఖు నాడు బ్రహ్మనందీశ్వర స్వామి వారి దేవస్థానంకు ఇక్కడ మా స్వామివారు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. తదనంతరం ప్రతిరోజు కూడా అనేక కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమంలో భాగంగా మొదట 22వ తారీఖు నాడు సోమవారం శైలపుత్రి దుర్గా, మంగళవారం శ్రీ బ్రహ్మచారి దుర్గా, బుధవారం శ్రీ చంద్రఘంట దుర్గా, శ్రీ కూష్మాండ దుర్గా గురువారం, శుక్రవారం స్కందమాత దుర్గా, శనివారం శ్రీ కాత్యాయని దుర్గా, ఆదివారం శ్రీ కాలరాత్రి దుర్గా, సోమవారం మహాగౌరి దుర్గా, మంగళవారం సిద్ధిదాత్రి దుర్గా, బుధవారం శ్రీ కామేశ్వరి దేవి నిజస్వరూపం, గురువారం శ్రవణ నక్షత్రం, కలశ ఉద్వాసన, యాగశాల పూర్ణాహుతి, శమీ పూజ జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కొత్తగా కూడా మూల విరాట్ కూడా అలంకారం చేయడం జరుగుతుంది. 9 రోజులు కూడా 9 అలంకారాలు మైన అమ్మవారికి మూలవర్లకు కూడా ఈ సంవత్సరం కొత్తగా విజయవాడలో జరిగేటువంటి అమ్మవారికి పుస్తకం ఎలా ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఇక్కడ కూడా చేయడానికి నిర్ణయించాము. మొదటి రోజు శ్రీ బాలత్రిపుర సుందరీదేవి, రెండవ రోజు శ్రీ మహాగౌరి, బుధవారం అన్నపూర్ణేశ్వరి, గురువారం శ్రీ రాజరాజేశ్వరి, శుక్రవారం శ్రీ లలిత, శనివారం మహాలక్ష్మి, ఆదివారం శ్రీ గాయత్రి, సోమవారం శ్రీ సరస్వతి, మంగళవారం శ్రీ మహిషాసురమర్దిని, బుధవారం శ్రీ కామేశ్వరి దేవి అమ్మవారు, గురువారం శ్రీ శివకామేశ్వరి. ఇలా 22వ తారీఖు నుండి 2వ తారీఖు కూడా మూల విరాట్ కూడా ప్రత్యేక అలంకరణ చేయడం జరుగుతుంది. కావున ఈ సంవత్సరం కొత్తగా చేస్తున్నాం కాబట్టి అలాగే ప్రతిరోజు కూడా గ్రామోత్సవం ఉంటుంది. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం.